Hi everyone, welcome to Loyal English and Current Affairs. నేను మీ Vamsikrishna. So let us learn the usage of simple past tense through this video. So అంటే ఈ వీడియో ద్వారా మనం ఎప్పుడు Simple Past tense ని ఉపయోగించాలి అనే అంశాలన్నీ పరిశీలిద్దాం. మరి ఎందుకు అసలు ఈ Simple Past tense గురించి తెలుసుకోవడం అవసరమా అంటే, మనం సాధారణంగా ఏం మాట్లాడినా సరే మనం గతంకి సంబంధించిన అంశాలనే మాట్లాడతాం. అంటే గతంలో జరిగిన విషయాల గురించే మాట్లాడటం జరుగుతుంది. సో గతంలో జరిగినటువంటి పనులన్నీ మనం తెలియజేసేందుకు గాను సాధారణంగా ఈ Simple Past tense అయితే ఉపయోగించడం జరుగుతుంది. మరి ఈ Simple Past tense యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందంటే, subject, verb form to object. అంటే వర్బ్ అనేది ఏంటి అంటే ఒక యాక్షన్ వర్డ్, అంటే ఒక క్రియను సూచించే పదాన్ని మనం సాధారణంగా వర్బ్ అంటాం. ఈ వర్బ్ మనకు 4 టైప్స్ లో ఉంటుంది. So present form of the verb అని, past form of the verb అని, పాస్ట్ పార్టిసిపుల్ అని అండ్ ప్రజెంట్ పార్టిసిపుల్ అని. అంటే ఈ వర్బ్ యొక్క సెకండ్ ఫేస్ ని మనము ఈ Simple Past tense లో ఉపయోగించడం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్బ్ గో తీసుకున్నట్లయితే go, went, gone, going. So ఇలా మనము ఒక వర్బ్ తీసుకున్నట్లయితే దీనికి 4 రూపాలు ఉంటాయి. ఇందులో పాస్ట్ ఫామ్ ని తెలియజేసేటువంటి సెకండ్ ఫామ్ ని అంటే వర్బ్ ఫామ్ 2ని మనం ఈ Simple Past tense లో ఉపయోగించడం జరుగుతుంది. అంటే మనం ఏ వర్బ్ తెలుసుకున్నా కూడా మనము ఈ పాస్ట్ టెన్స్ సంబంధించినటువంటి వర్బ్ నే యూజ్ చేయాలి. మరి అసలు Simple Past tense మనకేం అవసరం అంటే, మనం ఏం మాట్లాడినా కూడా Simple Past tense గురించే, అంటే గతంలో జరిగిన అంశాల గురించే ప్రస్తావిస్తాం కదా. అంటే మనం ఏదైనా ఎగ్జామ్స్ రాసినా కూడా అది డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అయినా కావచ్చు, లేదా SSC CGL లో సెకండ్ ఫేజ్ లో జరగబోయే డిస్క్రిప్టివ్ పేపర్ కావచ్చు, లేదా నెక్స్ట్ జరగబోయే Gr-1Mains కావచ్చు, లేదా అక్టోబర్ లేదా నవంబర్ లో జరగబోయే UPSC Mains కావచ్చు. అంటే ఎగ్జామ్స్ లో కూడా జనరల్ గా మనం ఎస్ఏ పేపర్ లో కానీ లేదా ఏదైనా ఇతర డిస్క్రిప్టివ్ పేపర్ లో మనం రాసే అంశాలన్నీ కూడా గతంలో జరిగిన సంబంధించినవి రాస్తాం కాబట్టి, సో ఇలాంటివన్నీ కూడా ఈ Simple Past tense నేర్చుకున్నట్లయితే, Simple Past tense ని ఉపయోగించి రాసినట్లయితే అత్యద్భుతంగా మనం అయితే స్కోర్ అయితే సంపాదించవచ్చు. So let us learn now how the simple past tense can be used. అంటే ప్రజెంట్ మనము గతంలోకి ఒకసారి తొంగి చూద్దాం. గతంలో జరిగిన అంశాలని ఇప్పుడు ఏ విధంగా మాట్లాడాలి అనేది ఈ Simple Past tense ద్వారా తెలుసుకుందాం. For example, she left college last month. ఆమె తన కాలేజీని లాస్ట్ మంత్ న విడిచిపెట్టింది. సో ఇక్కడ లాస్ట్ మంత్ అనేది ఏంటంటే మనకు ఒక అడ్వర్బ్, అంటే గతంలో జరిగిన అంశాన్ని చెప్పేందుకు గాను గతం సంబంధించినటువంటి ఒక టైం అయితే మనం ఈ Simple Past tense లో సాధారణంగా ఉపయోగించడం జరుగుతుంది. So it may be adverb or adverbial phrase of time. అంటే ఎప్పుడు ఈ పని జరిగింది అనే అంశాలని మనం చెప్పవలసి ఉంటుంది. అంటే ఖచ్చితంగా చెప్పాలంటే జనరల్ గా మనం చెప్పవలసి ఉంటుంది.
ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ECI delisted 334 unrecognised political parties week ago. మనం సాధారణంగా ఒక పార్టీ పెట్టాలనుకుందాం, అంటే ఒక పొలిటికల్ పార్టీ పెట్టాలనుకుంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది? సెక్షన్ 29A ప్రకారంగా, అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని 29A అనే ఒక సెక్షన్ ఆధారంగా మనం ఎలక్షన్ కమిషన్కి అయితే ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి. సో మేము ఒక పార్టీ పెట్టాలనుకుంటున్నామని. సో అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ఓకే అంటుంది. సో మన రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పార్టీస్ అన్ని కూడా మనం ఎలక్షన్లలో నిర్వర్తించేటువంటి పర్ఫార్మెన్స్ ఆధారంగా, so based on the poll performance of the previous election, election commission ఏం చేస్తుందంటే Political Parties ని ఒక 3 పార్టీస్ గా డివైడ్ చేస్తుంది. అంటే ప్రజెంట్ మనకు Political Parties ఎన్ని రకాలుగా ఉంటాయంటే 3 రకాలుగా ఉంటాయి. ఒకటేమో నేషనల్ పార్టీ అని, ఒకటేమో స్టేట్ పార్టీ అని, ఒకటేమో ఈ విధంగా అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అని. అంటే ప్రజెంట్ చూసినట్లయితే మనకు 6 జాతీయ పార్టీలు ఉన్నాయి, 67 రాష్ట్రీయ పార్టీలు ఉన్నాయి, అదేవిధంగా 2854 అన్రికగ్నైజ్డ్ Political Parties అయితే ఉన్నాయి. అంటే ఈ 2854 అన్రికగ్నైజ్డ్ పార్టీస్లో ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే మనకు 2520 Political Parties మాత్రమే ఉన్నాయి. అంటే ఏంది అంటే ఒక వారం ముందు అంటే ఆగస్టు 9 నాడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఒక 334 అన్రికగ్నైజ్డ్ Political Parties ని Political Parties లిస్ట్ నుంచి డీలిస్ట్ చేయడం జరిగింది. అంటే ఆ Political Parties లిస్ట్ నుంచి ఈ పార్టీస్ అయితే రిమూవ్ చేయడం జరిగింది. మరి ఏ Political Parties ని ఈ విధంగా election commission of India delist చేస్తుందంటే గడిచిన 6 సంవత్సరాలలో, అంటే గతంలో మనము ఈ రోజు నుంచి చూసినట్లయితే ఒక 6 సంవత్సరాలలో వరుసగా ఏ పొలిటికల్ పార్టీ అయితే ఏ ఎలక్షన్లలో కూడా పార్టిసిపేట్ చేయదో అలాంటి Political Parties అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ఆ Political Parties లిస్ట్ నుంచి అయితే రిమూవ్ చేయడం జరుగుతుంది. అంటే మళ్ళీ ఈ Political Parties కావాలంటే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అంటే అఫ్ కోర్స్ మళ్ళీ చేసుకోవచ్చు, there is no objection for that. But ఏంటంటే మళ్ళీ వాళ్ళ స్టేటస్ ని అవి నిలబెట్టుకోవాలంటే, కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ఎలక్షన్స్ లో అయితే పార్టిసిపేట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు తమ పర్ఫార్మెన్స్ ఆధారంగా వాళ్ళు స్టేట్ పార్టీ యొక్క స్టేటస్ పొందవచ్చు, అదేవిధంగా నేషనల్ పార్టీ యొక్క స్టేటస్ కూడా పొందవచ్చు. మరి ఏ విధంగా ఒక పొలిటికల్ పార్టీకి నేషనల్ పార్టీ హోదా వస్తుంది, ఏ విధంగా ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట్ర పార్టీ హోదా వస్తుంది అనేది మనం కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ ఒక వారం ముందు జరిగిన అంశం కాబట్టి మనం ఈ విధంగా Simple past tense లో డీలిస్టెడ్ అనే వర్డ్ ని, అంటే డీలిస్ట్ it becomes delisted, ఈ విధంగా మనం యూజ్ చేయవచ్చు. అదేవిధంగా Trump and Putin, so Donald Trump అదేవిధంగా Vladimir Putin discuss with each other 2 days ago. So 2 రోజుల ముందు అమెరికా అధ్యక్షుడైనటువంటి Donald Trump గారు, అదేవిధంగా రష్యా అధ్యక్షుడైనటువంటి వ్లాదిమిర్ Putin గారు ఒక డిస్కషన్ అయితే జరపడం జరిగింది. మరి దేని గురించి అంటే ఈ విధంగా మనకు రష్యా ఉక్రెయిన్ క్రైసిస్ అయితే ఉంది కదా, సో దానికి సంబంధించినటువంటి సీజ్ ఫైర్ అంశానికి సంబంధించి ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేసినట్లయితే అమెరికా అధ్యక్షుడు Donald Trump గారు ఈ విషయం పైన చాలా సీరియస్ గా ఉన్నారు. సో ఈవెన్ ఇండియా కూడా వార్నింగ్ ఇవ్వడమే కాకుండా వేరే ఇతర కంట్రీస్ పైన కూడా, అంటే ఏ కంట్రీస్ అయితే రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాయో, సో రష్యా వాళ్ళు మాట వినట్లేదు కాబట్టి, సో రష్యా ఉక్రెయిన్ క్రైసిస్ ఇంకా కొనసాగుతుంది కాబట్టి దాన్ని ఆపాలనే ఉద్దేశం పైన ఆయా కంట్రీస్ పైన టారిఫ్స్ అయితే పెంచుకుంటూ పోతున్నారు. సో ఇండియా పైన కూడా టారిఫ్స్ ని డబుల్ చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించి ఒక డిస్కషన్ అయితే 2 days ago, అంటే ఎప్పుడు జరిగింది అంటే 2 రోజుల ముందు, లేదా మనం ఒక డేట్ కూడా మెన్షన్ చేసుకొని రాయొచ్చు. అంటే for example on August 15th or on August 14th, on August 13th లేదా లాస్ట్ వీక్. సో ఈ విధంగా మనము గతానికి సంబంధించినటువంటి టైం ఫ్రేస్ అయితే మెన్షన్ చేయవలసి ఉంటుంది. One more example, CBN Chandrababu Naidu గారు, CBN gave me an offer yesterday. So నిన్న చంద్రబాబు నాయుడు గారు నాకైతే ఒక ఆఫర్ ఇచ్చారు. సో గివ్ వర్బ్ ఫామ్ 1 అయితే గేవ్ అనేది వర్బ్ ఫామ్ 2. మరి చంద్రబాబు నాయుడు గారు నాకేం ఆఫర్ ఇచ్చారంటే అది ఏం ఆఫర్ ఇచ్చారనేది సీక్రెట్ అండి. సో ఇక్కడ ఒక ఆఫర్ అయితే నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనము ఏం చేసినా సరే, సో నిన్న మనం ఏం చేసాము, మొన్న మనం ఏం చేసాము, లాస్ట్ వీక్ ఏం చేసాము, లాస్ట్ మంత్ ఏం చేసాము, గడిచిన 2 years ముందు మనం ఏం చేసాము, లేదా చిన్నప్పుడు ఏం చేసాము, ఇలా మన ఫ్రెండ్స్ తోటి డిస్కస్ చేసేటప్పుడు మనం ఈ విధంగా Simple past tense ఉపయోగిస్తే అత్యద్భుతంగా మనం స్పోకెన్ ఇంగ్లీష్ లో రాణించవచ్చు. ఎట్ the same time మనము ఎగ్జామ్స్ రాసేటప్పుడు, డిస్క్రిప్టివ్ పేపర్ రాసేటప్పుడు మనం రాసే సెంటెన్సెస్ ని Simple past tense సూచిస్తుందా లేదా అనేది ఒక్కసారి మనం రాసే సెంటెన్సెస్ లో ఈ స్ట్రక్చర్స్ ని కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే no doubt that we can have a better performance in the exams and we can get more marks. So ఇది Simple past tense సంబంధించి మనము టైం యూజ్ చేస్తూ వాడవలసినటువంటి సెంటెన్సెస్. అంటే ఈ అడ్వర్బియల్ టైం ని మనం కంపల్సరీగా యూజ్ చేయాలంటే కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ గా కనిపించకపోయినా అవి సెంటెన్సెస్ లో అయితే ఇంప్లైడ్ గా ఉంటుంది. అంటే ఇండైరెక్ట్ గా మనం అర్థం చేసుకోవచ్చు. అది ఎలా అనేది మరికొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా ఇప్పుడు చూద్దాం. I didn't sleep well అంటే సాధారణంగా మనకు నైట్ కనుక ఒకవేళ నిద్ర పట్టకపోయినట్లయితే మార్నింగ్ మన ఫ్రెండ్స్ తో కానీ, ఫ్యామిలీ మెంబర్స్ తో కానీ, రిలేటివ్స్ తో కానీ, లేదా మన ఎదుటి వాళ్ళతో సరిగ్గా నైట్ నిద్రపట్టలేదు అని చెప్తాం. సో ఇక్కడ I didn't sleep well అంటే ఇక్కడ మనం ఏ టైం ఫ్రేజ్ కూడా నిన్న అనే మీనింగ్ వచ్చినట్టు మనం మెన్షన్ చేయలేదు. అయినప్పటికీ కూడా మనం ఎవరితోడైనా సరిగా నాకు నిద్ర పట్టలేదు అంటే వాళ్ళు డెఫినెట్ గా అర్థం చేసుకునేది ఏంటంటే మేబీ ఎస్టర్డే నైట్ అని. ఎందుకంటే ఎవరైనా సరే మనం నిద్ర పట్టలేదని ఎప్పుడు చెప్తాము అంటే మనం డైలీ చేసే యాక్టివిటీ కాబట్టి నిన్న నిద్ర పట్టలేదు అనే విషయం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ yesterday or the last night or the previous night అనేది మనకు ఇంప్లైడ్ టైం ఫ్రేజ్. సో అంటే ఇక్కడ టైం సూచించే వర్డ్ ఒకవేళ ఇండైరెక్ట్ గా మనం అర్థం చేసుకోగలిగితే అలాంటి సందర్భాలలో మనము ఈ టైం ఫ్రేజ్ లేకుండానే ఈ సెంటెన్సెస్ అయితే ఫ్రేమ్ చేయొచ్చు. One more example, she learned Hindi in Jaipur. తను హిందీ నేర్చుకుంది. ఎప్పుడు నేర్చుకుంది అనే వర్డ్ అయితే ఇక్కడ నేను మెన్షన్ చేయలేదు డైరెక్ట్ గా. అయితే తను జైపూర్ లో ఉన్నప్పుడు నేర్చుకుంది అని చెప్పాను. అంటే జైపూర్ లో ఉన్నప్పుడు నేర్చుకుంది అంటే ప్రజెంట్ తను జైపూర్ లో ఉండట్లేదు అని మనం అయితే అర్థం చేసుకోవచ్చు. అంటే జైపూర్ లో ఉండడం అనేది గతానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి సో ఇక్కడ మనం లర్న్ అని కాకుండా లర్న్ అనే వర్బ్ ఫామ్ టూని అయితే Simple past tense ద్వారా యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రామా కిల్ రావణ. మనం ఏ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ అయినా సరే, ఏ టీచర్ చెప్పినా సరే ఈ సెంటెన్స్ లేకుండా అయితే మనకు గ్రామర్ క్లాస్ అయితే ఏది కూడా ఉండదు. అంటే రాముడు రావణుణ్ణి చంపాడు. సో ఏ టైంలో చంపాడు అనేది మనము ఇక్కడ మెన్షన్ చేయలేదు. అయినప్పటికీ ఇది రామాయణానికి సంబంధించినటువంటి గాథ కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన అంశం కాబట్టి ఇది గతానికి సంబంధించినటువంటి అంశం అనే అవగాహన ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి ఇక్కడ పర్టికులర్ గా మనము టైం ఫ్రేజ్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మనం అర్థం చేసుకోగలిగినటువంటి అంశాలకు టైం ఫ్రేజ్ లేకుండానే మనం Simple past tense ని అంటే టైం ఫ్రేజ్ ని డైరెక్ట్ గా మెన్షన్ చేయకుండా కూడా మనం అయితే ఉపయోగించవచ్చు. అంటే మనకు ఎగ్జామ్స్ లలో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లలో సాధారణంగా అభ్యర్థులు ఏం చేస్తారంటే మనకు ఆ సెంటెన్సెస్ ఇచ్చినప్పుడు అది ఇంప్లైడా కాదా అనేది అవగాహన చేసుకోకుండా సో కొన్ని వర్డ్స్ అయితే బట్టి పడతారు. సో ఎస్టర్డే అని, ప్రీవియస్ డే అని, ప్రీవియస్ నైట్ అని, ఆ 2 days ఎగో అని, 3 days ఎగో అని, ఆ టైం ఫ్రేజ్ లేదు కదా ఇది Simple past tense కాదేమో అని పొరపాటు పడి వేరే ఒక టెన్స్ సంబంధించినటువంటి వర్బ్ అయితే మెన్షన్ చేస్తారు. చివరికి ఆ పప్పులో కాలేసామని ఎగ్జామ్స్ రాసిన తర్వాత తెలుసుకోవడం జరుగుతుంది. సో అలా కాకుండా మనం సెంటెన్స్ ని క్లియర్ గా అబ్జర్వ్ చేయాలి. అది గతానికి సంబంధించిన అంశము అని మనకు తెలిసినట్లయితే మనం యూజ్ చేయవలసిన టెన్స్ ఏంటంటే అది సాధారణంగా Simple past tense. మూడో సందర్భం వచ్చేసి మన పాస్ట్ హ్యాబిట్స్ ని అంటే గతంలో మనకున్నటువంటి అలవాట్ల గురించి కానీ లేదా వేరే వ్యక్తుల యొక్క అలవాట్లకు సంబంధించినటువంటి అంశాలను కానీ ప్రస్తావించేటప్పుడు ఈ విధంగా మనము Simple past tense కూడా ఉపయోగించవచ్చు. అంటే సాధారణంగా మనము మన హ్యాబిట్స్ చెప్పేందుకు ప్రజెంట్ టెన్స్ అయితే యూజ్ చేస్తాము. అయితే ఇప్పటి హ్యాబిట్స్ చెప్పేందుకు ప్రజెంట్ టెన్స్ యూజ్ చేస్తే ఒకప్పటి హ్యాబిట్స్ చెప్పేందుకు మనం ఈ Simple past tense అయితే ఉపయోగిస్తాము. For example, he studied many hours daily. అంటే ఒకప్పుడు అతను ప్రతిరోజు కూడా కొన్ని గంటల తరబడి చదివేవాడు. అంటే అతడు ఇప్పుడు చదువుతున్నాడా అంటే మరి చదువుతున్నాడా లేదా అనేది నేను చెప్పట్లేదు, బట్ ఒకప్పటి అతడి అలవాటు గురించి అయితే ఇక్కడ చెప్తున్నాను. She always carried an umbrella. ఒకప్పుడు తను ఎక్కడికి వచ్చినా సరే తన వెంట ఒక గొడుగు అయితే తీసుకొచ్చుకునేది. అంటే ఇప్పుడు తీసుకొస్తున్నా అనేది నేను చెప్పట్లేదు. సో ఒకప్పటి అంటే మనము మన ఫ్రెండ్స్ గురించి మాట్లాడేటప్పుడు అరే వాడు ఒకప్పుడు అట్లుండరా ఇట్లుండరా అంటాం. అంటే మనం ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు వాళ్ళ యొక్క అలవాట్ల గురించి చెప్పేందుకు గాను, లేదా మన యొక్క పాస్ట్ హ్యాబిట్స్ గురించి మనం ఇతరులతో చెప్పేందుకు గాను మనం ఈ Simple past tense అయితే ఉపయోగించవచ్చండి. సో ఈ విధంగా మనము మనకు సంబంధించినటువంటి గత అలవాట్ల గురించి మన ఫ్రెండ్స్ తో ఈ Simple past tense ఉపయోగించి యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గతంలో మనం నిర్వర్తించినటువంటి వివిధ రకాల పనుల గురించి కూడా Simple past tense ని ఉపయోగించి సెంటెన్సెస్ అయితే ఫ్రేమ్ చేయవచ్చు. సో ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ వర్బ్ అనేది కంపల్సరీగా పాస్ట్ టెన్స్ లో ఉండవలసి ఉంటుంది. అంటే వర్బ్ ఫామ్ 2ని ఉపయోగించి మీరు డిఫరెంట్ పర్సనల్ ప్రొనౌన్స్ ఉపయోగించి సెంటెన్సెస్ కనుక అత్యద్భుతంగా ప్రాక్టీస్ చేయగలిగినట్లయితే నో డౌట్ that English లో మీరు అత్యద్భుతంగా రాణించగలుగుతారు. So here the perfect practice is the most important thing. So practice makes a man perfect అని జనరల్ గా అంటారు. అయితే అలాంటి ఇలాంటి ప్రాక్టీస్ చేయకూడదండి. ఆ ప్రాక్టీస్ కూడా the perfect practice అయి ఉండాలి. అంటే the perfect practice makes a man 100% perfect అనేది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో తదుపరి వచ్చే వీడియోని కూడా ఫాలో అవ్వండి. So thank you very much.